కంటిన్యూ చేద్దాం. ఎస్ సుబ్బారావు గారు తీసు ఎస్ వెంకటేష్ గారు తీసుకుందాం ముందు.
పోరాడుతున్నారు అంటున్నారు.
సుబ్బారావు గారు, సో ఎలా చూడాలంటే వాస్తవాలు ఎలా చూడాలి? ఆల్రెడీ రాజు గారు చెప్పారు గ్రౌండ్లో ఏం జరుగుతుంది, కొంతమంది స్వార్థం వల్ల ఇది ఎలా పేటరేగిపోతుంది, దీన్ని అరికట్టాలంటే ఏం చేయాలనేది. అసలు ఈ వాస్తవాలు అనేది ఎలా చూడాలి? ఇప్పుడు సక్సెస్ఫుల్గా దీన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఎలాంటి యాక్షన్ ప్లాన్ ఇంకా ముందుకెళ్తే బాగుంటుందని మీ అనాలిసిస్?
దానికి ముందుగా ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని అంశాలు ఎత్తారు కాబట్టి దాన్ని కూడా ప్రస్తావించాల్సి ఉంది. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పటి వరకు వారు చెప్పినట్టుగా కమ్యూనిజం రాలా, సోషలిజం మాత్రమే వచ్చింది. ఆ విషయాన్ని మర్చిపోకూడదు. సోషలిజం తర్వాత స్టెప్ కమ్యూనిజం. కాబట్టి కమ్యూనిజం ఫెయిల్ అయింది అంటే కాదు, సోషలిజం స్టేజ్లోనే ఉంది. ఇంకా ప్రపంచంలో ఏ దేశం కూడా కమ్యూనిజం ఇంకా రాలా, సోషలిజం చివరి దశ కమ్యూనిజం. కానీ ఈ రోజున క్యూబాలో కమ్యూనిజం లేదా? క్యూబాయే కదా ప్రపంచ దేశాల్లో ఏ ఆపదలు వచ్చినా డాక్టర్లను, చిన్న దేశమైనా కానీ డాక్టర్లను సప్లై చేస్తుంది, డాక్టర్లు పంపించే సేవ చేస్తుంది. కాబట్టి కమ్యూనిజాన్ని దోపిడీ ఉన్నంత వరకు కమ్యూనిజానికి అంతం లేదు. మార్క్స్ రాసిన పెట్టుబడి చాలా స్పష్టంగా ప్రపంచవ్యాప్తంగా మార్క్స్ పెట్టుబడి అనే క్యాపిటల్ అనే పుస్తకానికి ప్రపంచ మేధావిగా గుర్తించారు. ప్రపంచ దేశాలు దోపిడీ ఉన్నంత వరకు ఈ యొక్క వ్యవస్థ తిరుగుబాటు కొనసాగుద్ది అని చెప్పారు. సరే, మన పోలీస్ అధికారి గారు చెప్పింది నూటికి నూరు శాతం కరెక్ట్. ఎందుకంటే ఈ రోజున ప్రజాప్రతినిధుల్లో సేవా దృక్పథం లోపించింది, వ్యాపార దృక్పథం ఏర్పడింది. మొన్న pawankalyan గారు అటవీ ప్రాంతంలో రోడ్ల నిర్మాణం కోసం వెళ్తున్నప్పుడు పోలీసు వాళ్ళు కానీ లేకుంటే అక్కడ ఉండే అధికారులు కానీ చెప్పింది ఏంటి, మీరు లోపలికి వెళ్ళొద్దండి, వెళ్తే ఏదో కొంప మునిగిపోద్దని చెప్పాడు. pawankalyan గారు ఏమన్నారు? నో, ఏదేమైనా కానీ వెళ్తా అని కాలినడకలు వెళ్ళాడు.
ఎస్,
ఆ స్పిరిట్ రావాలి,
డెఫినెట్గా అండి.
ఆ డెవలప్మెంట్కి కావాల్సిన ఆలోచన రావాలి. ఆ ఆలోచన లేకుండా వ్యాపార దృక్పథంతోనూ ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి కోట్ల రూపాయలు మళ్ళీ అంతకు వంద రెట్లు సంపాదించుకునే లక్ష్యం ఎప్పుడైతే ఏర్పడిందో ప్రజాప్రతినిధుల్లో ఉన్న అవకాశవాదానికి అది నిదర్శనం.
డెఫినెట్గా ప్రజలకు మేమున్నామని భరోసా కల్పిస్తే
ఆపర్చునిస్టులుగా ఎప్పుడైతే పాలకులు తయారవుతారో, ప్రజా యొక్క సమస్యలను ఎప్పుడైతే పట్టించుకోకుండా ఉంటాడో, అవినీతి దాంట్లో ఎప్పుడైతే కూరుకుపోతారో ఇటువంటి అన్ని పుట్టుకొస్తాయి.
ఎస్,
కాబట్టి ముందు పాలకుల్లో మార్పు రావాలి, ఎన్నికల విధానంలో మార్పు రావాలి. ఈ రోజున అంబేద్కర్ వచ్చి ఏదైనా నియోజకవర్గంలో పోటీ చేస్తే డిపాజిట్లు వస్తాయండి? లేదంటే ప్రజాసేవకులు రంగా గారో లేకుంటే మహాత్మా గాంధీయో లాల్ బహదూర్ శాస్త్రి గారు వచ్చేసి ఒక నియోజకవర్గంలో నేను దేశ స్వాతంత్రం కోసం పోరాడాను రా బాబు, ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నా అంటే డిపాజిట్లు వస్తాయండి? అంతా డబ్బుమయం. ప్రజల ఆలోచనలు కూడా నువ్వు ఎంత ఇచ్చావు, ఇవ్వకపోతే నేను ధర్నా చేస్తా అనే పరిస్థితికి నెట్టబడ్డారు ఈ రోజున.
గతంలో లేదు కదా, ఇప్పుడు కొంచెం మార్ మార్పు కనిపించ మార్పు కనిపించట్లేదా సుబ్బారావు గారు?
అటువంటి వ్యవస్థ మార్పు రావాలి.
గతంలో అనిపిస్తుందా కొంచెం మార్పు కనిపించట్లేదా? వెంటనే అడిగే అరచేతిలో మనకి ప్రపంచం ఉంటుంది, అరచేతిలో వాళ్ళు ప్రశ్నిస్తున్నారుగా.
అది పునాదుల్లోకి చొరబడిపోయిందండి.
పునాదుల్లో చాలా వేళ్లు లోపలికల్లా పేరుకుపోయి ఉన్నాయి ఈ అవినీతి అనేటువంటి ఈ చట్టంలో. కాబట్టి దాని నుంచి బయటకు వస్తే తప్ప ఇటువంటి అవాంతరాలన్నింటికి కూడా అడ్డుకట్ట వేయడానికి అవకాశం ఏర్పడుతుంది అనేది ఇక్కడ మనం గమనించాలి. కాబట్టి నువ్వు అసలు ఎన్నికల శిష్టాన్నే మార్చకపోతే, సేవా దృక్పథం కలిగిన వాళ్ళు ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టకుండా సేవా దృక్పథంతో గెలిచే పరిస్థితి ఎప్పుడైతే కల్పించగలుగుతామో, వ్యాపార దృక్పథం నుంచి సేవా దృక్పథంతో ఎప్పుడైతే ప్రజాప్రతినిధులను తీసుకురాగలుగుతామో, చట్టసభల్లో నేరస్తులను కాకుండా నేరస్తుల క్రిమినలైజేషన్ ఇన్ పాలిటిక్స్ని ఎప్పుడైతే నిరోధించగలుగుతామో అప్పుడు ప్రజాప్రతినిధులు కూడా నేరస్తులు చట్టసభల్లో ఉంటే చట్టాలు ఏం చేస్తారండి? వాళ్ళకి ప్రజా సమస్యలు ఎందుకు వస్తాయండి? ప్రజా సమస్యల మీద చట్టాల మీద చట్టాలు చేయవలసిన చట్టసభల్లో నేరస్తులు ఉంటే వ్యవస్థ ఎలా బాగుపడుతుందండి?
ఎస్, డెఫినెట్గా అండి. ఎందుకంటే ప్రజలకు మేమున్నామని భరోసా కల్పిస్తే నాయకులు ప్రజలకు వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులు కల్పించే విధంగా ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ ఎందుకు పుట్టుకొస్తాయి.
కాబట్టి డెఫినెట్గా వ్యవస్థల్లో మార్పు రావాలి, అవినీతిని అండ అడ్డుకట్ట వేయడానికి కావాల్సిన చర్యలు చేపట్టాలి, ప్రజా సమస్యల మీద దృష్టి కేంద్రీకరించాలి. ఆదివాసీ లాంటి ప్రాంతాలలో రోడ్ల నిర్మాణం కానీ వైద్య విద్యా సదుపాయాలకు కావాల్సిన చర్యలు చేపట్టాలి.
ఎస్,
వాళ్ళకి వ్యవస్థ మీద నమ్మకాన్ని కలిగించాలి.
డెఫినెట్గా అండి. ఎస్ ఎస్
మమ్మల్ని దోచుకుంటున్నారని ఆదివాసీలు భావిస్తే మా దోపిడికి అంతం లేదా అన్నప్పుడు వాళ్ళు ఏ దారినైనా వెళ్తారు. ఎవరు వస్తే వాళ్ళకి అన్న నాకు అండగా వీళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఎవరని చూడరు.
అంతే కదా, తమ తమను తాము రక్షించుకునేందుకు దేనికైనా సిద్ధపడతారు. ఎస్ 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 కంటిన్యూ చేద్దాం.
అదే ఇప్పుడు కొనసాగుతుంది.